Hi everyone, ismart Mahi thoughts YouTube channel. ఈరోజు స్పెషల్ వచ్చేసరికి నాన్ వెజ్లోకి గోంగూర మసాలా చట్నీ చేస్తున్నాము కాబట్టి మిస్ కాకుండా చూడండి. సన్నగా తరిమి పెట్టుకున్న టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు వేయాలి. దానికి తగ్గట్టు ఘాటుకు తగ్గట్టు అంత చెక్క, అంత లవంగ, అంత యాలకులు వేస్తే ఏంటంటే కొంచెం స్పైసీనెస్గా గోంగూర ఉంటుంది, ప్లస్ టేస్ట్ కూడా వస్తుంది. రుచికి సరిపడా నూనె వేసాము, దానికి తగ్గట్టు లైట్గా పసుపు, పసుపు తగ్గట్టు మసాలా కారం, మసాలా కారం వేయాలి ఎక్కువ శాతం. ఎందుకంటే చాలా మంది తెలియక గుడ్డు కారం వేస్తారు. గుడ్డు కారం వేస్తే వగరు వచ్చింది, కానీ ముందు మసాలా కారం వేయాలి. ఆ తర్వాత లైట్గా రుచికి తగ్గట్టు గుడ్డు కారం, గుడ్డు కారం వేసిన తర్వాత కొబ్బరి పొడి. కొంతమంది ఏం చేస్తారంటే కొబ్బరి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. నేను ఏంటంటే కొంచెం స్టాక్ ఉండాలని చెప్పి కొబ్బరి పౌడర్ వేస్తున్నా. ఆ తర్వాత చికెన్ మసాలా, తర్వాత కొంచెం గరం మసాలా, ఆ తర్వాత లైట్గా ధనియాల పౌడర్, ధనియాల పౌడరు లైట్గా రుచికి తగ్గట్టు మసాలా, ఉప్పు వేసి దబరాన్ని పొయ్యి మీదకి ఎక్కించేసుకోవాలి. దబరాన్ని పొయ్యి మీద బాగా నీట్గా ఆయిల్ కక్కేదాకా వేపుతా ద్వారగా స్లోగా పెట్టి వేపాలి. చూసారు కదా ఆయిల్ ఎలా కక్కిందో. ఇలా కక్కినప్పుడు ఒక్కోసారి అడుగు పట్టింది. అడుగు పట్టకుండా ఉండాలంటే కొంచెం వాటర్ పోసుకోవాలి. అది జిగ్గు అవ్వచ్చు, అర జగ్గు అవ్వచ్చు, అంటే గోంగూరని బట్టి. బాగా స్మాష్ చేసిన తర్వాత లాస్ట్లో ఒక అర జగ్గు నీళ్ళు పోసేసిన తర్వాత కొంచెంసేపు ఉడకనిచ్చిన తర్వాత మసాలా అంతా ఉడికేసిన తర్వాత బాగా కదిలిస్తూ ఉండాలి, ఎందుకంటే అడుగు పడతా ఉంటుంది అనమాట. లైట్ దానికి తగ్గట్టు గోంగూర వేసేసేయాలి. గోంగూర వేసేసి స్మాష్ చేసేయాలి. ఎక్కువ శాతం ఏంటంటే గోంగూర నేను గిన్నెలోనే కొట్టేస్తాను ఎక్కువ శాతం మెత్తగా. ఒక్కోసారి ఏంటంటే ముదురు గోంగూర అయినప్పుడు ఏం జరుగుతుందంటే తొందరగా ఉడకదు. ఉడకనప్పుడు ఏం చేస్తానంటే అందులో సగం గోంగూర, అంటే గిన్నెలో ఉన్న సగం గోంగూరని గ్రైండర్కి ఇచ్చేస్తా. ఈ రోజు అయితే మ్యాక్సిమం గ్రైండర్కి ఇచ్చేటట్టే ఉంది, ఎందుకంటే గోంగూర ఉడకల, కొంచెం ఉడికినట్టు చూపిస్తే ఉడకల. తర్వాత క్లైమ్ అయిపోయిన తర్వాత అంత కొత్తిమీర, రుచికి తగ్గట్టు నెయ్యి వేసి కాసేపు కదిలిచ్చే కదిలిచ్చిన తర్వాత ఈ గోంగూరని మనం సగం పంపించాం కదా, ఆ గోంగూర ఈ గోంగూర తీసుకొచ్చేసేసి కలిపేసేసా. ఫైనల్గా గోంగూర చట్నీ అయిపోయింది.